హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ కోడిపిల్లలు మొత్తం తూర్పు జాతి పిల్లలండి. ఇవి రేట్ ఎక్కువ ఉండడానికి కారణం ఏంటంటే కోడిపిల్లల పొజిషన్ చూస్తే మీకు అర్థమైపోద్ది. తూర్పు జాతి పిల్లల్లో మంచి సైజు గల కోడి పిల్లలు అండి ఇవి. అందుకే పిల్ల పదకొండు వందలు పడ్డది ఇది మనకి. మంచి సైజు కోడి పిల్లలు ఇవి. ఇవి ఏజ్ కూడా మీకు మూడు నెలలు ఆ రేంజ్లో ఉంటుంది. మొత్తం ఐదు పిల్లలు అండి ఇవి. అలాగే తర్వాత దాని తర్వాత స్టెప్ అండి ఇది. ఇది మీకు యావరేజ్న ఎనిమిది వందల యాభై రూపాయలు అలా పడ్డది కోడిపిల్ల. ఇవి కూడా పెద్ద వరుస కోడి పిల్లలు అండి, పెద్దవి ఇవి కూడాను సైజ్ అవుతుంది కోడి పిల్లలు కూడా. మ్యాక్సిమం పుంజుల శాతం ఎక్కువ ఉన్నాయి, పెట్టల శాతం తక్కువ. ఇందులో నాలుగు పుంజులు మూడు పెట్టల వరకు అలా ఉన్నాయండి. అదేవిధంగా మీకు కోడి పిల్లల రేట్లు వచ్చేసరికి మీకు వందల్లో ఏమి తగ్గదండి, కొద్దిగా తగ్గుద్ది, అంతకుమించి ఎక్కువ ఏం తగ్గదు. ఎందుకంటే మేము కొనేదాని మీద వంద యాభై ఎక్స్ట్రా పెడతాం తప్ప అంతకుమించి ఎక్కువ రేట్ ఏం పెట్టం. అలాగే వీటి తాలూకు బ్రీడర్స్ అనేవి అయితే మన దగ్గర ఉండవండి. ఎందుకు ఉండవంటే మనం రైతుల దగ్గర బాగున్న దగ్గర ఎక్కడైతే తూర్పు జాతి పిల్లలు బాగుంటాయో వాళ్ళ దగ్గర కొంటాం, వాళ్ళు ఏజ్డ్ పర్సన్ దగ్గర కొంటాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రీడర్ ఫొటోస్ ఉండవు. కోడి పిల్లలను చూసి ఈ కోడి పిల్లలు మంచివని వాటి నడవడి బట్టి, వాటి ఫేస్లు, వాటి కాళ్ళు వేళ్ళు బట్టి మీరు పోల్చగలిగే వాళ్ళు కొనుక్కోండి. నేను ఆ బ్రీడర్ ఈ బ్రీడర్ పెట్టి ఇది ఇదే దీని బ్రీడర్ అని చెప్పినా సరే చాలామంది నమ్మేవాళ్ళు ఉన్నారు. కానీ మనం అలా చేయమండి. మన మీద నమ్ముకున్న వాళ్ళు మనం తీసుకోండి. ఎందుకంటే గూట్లో పిల్లల్ని తీసుకొచ్చి అంత రేట్ ఇంత రేట్ నేను చెప్పలేదు. నేను నేను పెట్టిన రేటుకి మీకు ఆ కోడిపిల్ల వాటాలు బట్టి అయితే మీకైతే ఎటువంటి లాస్ రాదు. కోడిపిల్లలు మీరు చెక్ చేసుకోండి బాగా, మీరు అర్థమవుతుంది. ఫుల్ హెల్తీ కోడిపిల్లలు అండి ఇవి. అదేవిధంగా వీటి ధరలను కూడా క్లియర్గా పెట్టాను. వాట్సాప్లో హాయ్ అండ్ మా అడ్రస్ మీకు పెట్టడం జరిగిందండి. మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే వాట్సాప్లో మెసేజ్ చేయండి చాలండి, ఉంటే ఖచ్చితంగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you all.